హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు రెసిపీ వచ్చేసి తాటి రొట్టి. ముందుగా తాటికాయల్ని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తాటికాయలకి పైనున్న గ్రీన్ కలర్ డిప్ప తీసేసి నేను చూపిస్తున్న విధంగా పైనున్న లేయర్ కూడా రిమూవ్ చేసేసుకొని పక్కన ఉంచుకోండి. తాటికాయలకి 2 టెంకలు లేదా 3 టెంకలు ఉంటాయండి. నేను తీసిన తాటికాయకైతే 3 టెంకలు ఉన్నాయండి. ఇలా విడతీస్తున్నప్పుడు మీకు ఎన్ని టెంకలు ఉన్నాయో తెలుస్తుందండి. నేను చూపిస్తున్న విధంగా హ్యాండ్తో ప్రెస్ చేసుకొని ఇలా మొత్తం అన్ని టెంకలు రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద బిజ్జల గిన్నె పెట్టుకొని తాటికాయ పేసం అనేది నేను చూపిస్తున్న విధంగా ఈజీగా తీసేసుకోండి. ఇదివరకు కాలంలో అయితే తాటిపేసం తీసుకోవడానికి తాటి పరుగుడు ఉండేదండి. ఇప్పుడు ఈ సీజన్లో తాటి పరుగుడు అంటే చాలా రేర్గా ఉంటుందండి. తీసుకున్న తాటిపేసంలోకి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బెల్లం పొడిని 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని మొత్తం కలుపుకోండి. బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత దాంట్లోకి ఇడ్లీ రవ్వ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. 3 తాటికాయలకి నాకు హాఫ్ కేజీ ఇడ్లీ రవ్వ వరకు పట్టిందండి. హాఫ్ కేజీ ఇడ్లీ రవ్వ ఒకసారి వేసుకోకూడదండి. కొంచెం కొంచెం వేసుకుంటా కన్సిస్టెన్సీ చూసుకుంటా కలుపుకుంటా ఉండాలండి. అలా కలుపుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా ప్లేట్లో పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. అప్పుడు రొట్టె అనేది మంచి ఫ్రెంజీగా వస్తుందండి. స్టవ్ ఆన్ చేసి మందపాటి కడాయి పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి మనం ముందుగా పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని హీట్ అయిన ఆయిల్లోకి ఆ మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండండి. ఒకవేళ మీ హ్యాండ్కి అంటుకున్నట్లు అనిపిస్తే కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని నేను చూపిస్తున్న విధంగా మొత్తం ఒత్తుకోండి. తర్వాత ఎడ్జెస్ అనేవి సరి చేసుకోవడానికి స్పూన్తో నేను చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ అంతా సెట్ చేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 15 నుంచి 20 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. కుక్ అయిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పీసెస్ లాగా కట్ చేసుకుని టేస్ట్ చేయండి. కేక్ కన్నా టేస్టీగా ఉండే తాటి రొట్టె రెడీ అయిపోయిందండి. మీలో ఎంతమందికి తాటి రొట్టె అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని రుచుల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.